నిర్మల్ జిల్లా నిర్మాణ కౌన్సిల్ సమావేశం పెన్షన్ పెన్షనర్ భవన్లో జరిగింది. ఈ నిర్మాణ కౌన్సిల్లో ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, ఆ సందర్భంలో నిర్మల్ జిల్లాలో భారత కమ్యూనిస్ట్ పార్టీని బలోపేతం చేయడానికి తీర్మానాలు చేయడం జరిగింది. కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలు చర్చ చేయడం జరిగింది. ముఖ్యంగా అసంఘటిత కార్మికులలో స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, ఆశా వర్కర్స్ కానీ వారికి కనీస వేతనాలు, అది ఉద్యోగ భద్రత, అట్లాగే భవన నిర్మాణ కార్మికులు ఏదైతే ఉన్నారో వాళ్లకు ఈ చట్టము, సంక్షేమ చట్టం అనేది చనిపోయే వరకు వర్తించాలని, వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా రైతులకు రైతులకు కనీస మద్దతు ధర ప్రకటించాలి, రైతులకు కనీస పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ ఏదైతే మన ఆరోగ్యశ్రీ పది లక్షలు ఏదైతే చెప్పడం జరిగిందో ఆ పది లక్షలు అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఏదైతే వాగ్దానాలు చేయడం జరిగిందో ఆ వాగ్దానాలు కూడా అమలు చేయడానికి మరి పార్టీ తీర్మానాలు చేయడం జరిగింది. దాని కొరకు ఆ పోరాట కార్యక్రమాలు కూడా రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి సమావేశంలో జిల్లా సహాయ కార్యదర్శిగా ఎల్ఆర్ రూపాలిని నియమించడం జరిగింది. అట్లాగే ఆ నలుగురు జిల్లా కౌన్సిల్ సభ్యులకు కొత్త సభ్యులను తీసుకోవడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ నుండి కైలాష్ గారు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులుగా భూక్యా రమేష్ గారు జిల్లా కార్యవర్గ సభ్యులుగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతు సంఘం నుంచి రాష్ట్రపాలు మిగతా వారిని కూడా తీసుకోవడం జరిగింది. అయితే నూతనంగా తీసుకున్నటువంటి వాళ్ళు నిర్మల్ జిల్లాలో పార్టీని బలోపేతం చేయాలని ఈరోజు తీర్మానం చేయడం జరిగింది.